హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ టీవీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా నమస్కారం.
బాగుంటుంది రూమ్ కట్టి ఈ రూమ్
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఈ గేదె పూర్తి డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. ఈ గేదె మూడో ఈత గేదె. ఈరోజే డెలివరీ జరిగింది. పాలు రోజు మీద పది లీటర్లు అవుతున్నాయని చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చి స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు.
ఇది రెండో ఈత పడ్డ. రోజు మీద పదకొండు లీటర్లు పాలైతే లక్ష పదివేలు చెప్తున్నాను. ఏమన్నా ఉంటే మాట్లాడదాం. రెండో ఈత పడ్డ, జాతి పడ్డ, క్వాలిటీ పడ్డ, ఖమ్మం డిస్టిక్. ఎవరైనా ఉంటే దగ్గరలో వచ్చి షెడ్ కాడ కూడా చూసుకోవచ్చు. లైన్ కూడా చూడండి. ఇంకొక త్రీ డేస్ ఫైవ్ డేస్ ఉంటుంది. కావాలన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, నెంబర్ పెడతాను. రెండో ఈత పడ్డ, లక్ష పదివేలు చెప్తున్నాను. రోజు మీద పదకొండు లీటర్ల పాలు అయితే.